Hi అండి, నమస్తే. నేను మీ కిరణ్ చెఫ్ని. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి చికెన్ డ్రమ్ స్టిక్స్ అండి. ఎంత బాగుంటాయండి. లాలీపాప్కేమో కాస్త గ్రేవీ వస్తుంది, డ్రమ్ స్టిక్స్కేమో గ్రేవీ రాదు, అంతే తేడా. కాకపోతే మాత్రం డ్రమ్ స్టిక్స్ చాలామంది ఫ్యాన్స్ ఉంటారండి. వారి కోసం నేను పిన్ టు పిన్ ఈరోజు చెప్తున్నానండి. ఫస్ట్ అయితే చెస్ట్ పీస్ ఈ విధంగా చేసుకొని డ్రమ్ స్టిక్స్ ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. చూడండి, నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మ్యాక్సిమం చికెన్ సెంటర్లో అనేది పర్ఫెక్ట్గా డ్రమ్ స్టిక్స్ కటింగ్ అనేది రాదు కాబట్టి నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఇలా ఈ విధంగా క్లియర్గా చేసేసి ఇలా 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 కాట్లు పెట్టేసుకోవాలి. చికెన్కి మాత్రం ఈ విధంగా కాట్లు పెట్టుకుంటే మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. పొడుగు కూడా ఇంత పొడుగు ఉండాలండి. దాంట్లో బోను మొత్తం తీసేయాలి. తీసేసిన తర్వాత కటింగ్ చూస్తున్నారు కదా, సన్నగా కట్ చేసిన ఎల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం సన్నగా కట్ చేసిన ఈ మూడు ఎంత వీలుంటే అంత సన్నగా కటింగ్ చేయాలండి. పట్టొద్దు మిక్సీలో కానీ అలాంటి పట్టొద్దు. ఆ తర్వాత దీంట్లో మాత్రం కొంచెం వైట్ పెప్పరు, పావు టేబుల్ స్పూన్ అండి. వైట్ పెప్పర్ చూస్తున్నారు కదా, పావు టేబుల్ స్పూన్ వైట్ పెప్పరు. ఆ తర్వాత వచ్చేసి కారం అండి. కారం వచ్చేసి ఒక అర టేబుల్ స్పూన్ వరకు వేసేయాలి. ఎక్కువ పట్టదండి, ఎందుకంటే వైట్ పెప్పర్ కూడా స్పైసీ ఉంటుంది కాబట్టి కారం ఒక అర టేబుల్ స్పూన్ వరకు సరిపోతుంది. ఈ రెండు స్పైసీనే అండి. ఆ తర్వాత వచ్చేసి టెస్టింగ్ సాల్ట్ ఒక అర టేబుల్ స్పూను. ఆ తర్వాత వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్టు. ఆ తర్వాత వచ్చేసి చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ ఒక అర టేబుల్ స్పూన్ వేసేయండి. ఆ తర్వాత ఒక నిమ్మ పచ్చ పిండండి. అర టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసానండి, సరిపోతుంది. అన్నీ అర అర టేబుల్ స్పూన్ అండి. కారం అర టేబుల్ స్పూను, ఉప్పు అర టేబుల్ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక అర table spoon, white pepper, garam masala ఏదైనా ఇవన్నీ అర అర టేబుల్ స్పూన్ సరిపోతుంది. లైట్గా రెడ్ కలర్ వేసానండి. ఆ తర్వాత మనం సన్నగా కట్ చేసి దంచిన పచ్చిమిర్చి, ఎల్లిపాయ ఇవేనండి. అల్లం వెల్లిపాయ సన్నగా కట్ చేసి ఇందులో వేసాము ఇవన్నీ. ఆ తర్వాత వచ్చేసి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఒక 10 ml oil వేసుకొని ఆ తర్వాత వచ్చేసి గుడ్డు ఎల్లో సోనా వేసేయాలి. ఎల్లో సోనా వేసేసి బాగా కలపాలండి. బాగా కలిపి ఒక 20 నిమిషాల వరకు పక్క పెట్టుకోండి. 20 నిమిషాలు, వీలుంటే అర్ధ గంట కూడా పెట్టుకోండి. మీకు టైం ఉంటే ఇంకా 1 అవర్ పెట్టుకుంటే మాత్రం ఇంకా మంచి సాల్ట్ అనేది పడుతుందండి. కాస్త అర్జెంట్ ఉంటే మాత్రం ఫ్రిడ్జ్లో ఒక పావు గంట ఉండి పెట్టుకోండి, మీకు మంచి రెస్పాన్స్ అనేది ఉంటుంది. ఇలా ఈ విధంగా చేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా యూజ్ ఉంటుంది.
ఈ విధంగా నీట్గా పిన్ టు పిన్ చెప్తున్నానండి అందుకే. అలాగే కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇంకా మీకు ఏం కావాలనుకున్నారో అది కూడా కామెంట్ చేయండి. మీ కామెంట్ అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మీ కామెంట్ ద్వారా ఇంకా నేను ఏం చేయాలో నాకు అవగాహన అనేది వస్తుందండి. తర్వాత వచ్చేసి మైదా, కార్న్ పౌడర్ ఈ రెండు తీసుకోవాలండి. మైదా, కార్న్ పౌడర్ ఈ రెండు మెయిన్ అండి. మైదా ఒక 2 టేబుల్ స్పూను, కార్న్ పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. మీకు ఒకవేళ కరకరలాడంటే మాత్రం కార్న్ పౌడర్ 3, మైదా 1 స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇవి వేసి బాగా కలుపుకోవాలి. మీకు డ్రమ్ స్టిక్స్ చేయడం చాలా ఈజీ అండి. టేస్ట్ కూడా అదే లెవెల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది చేసిన తర్వాత చేసింది మీరేనా అనే విధంగా ఉంటుందండి. ఆ తర్వాత గోరువెచ్చని ఆయిల్లో ఒక్కొక్క పీస్ వేసేయాలండి మనం. ఈ విధంగా వీడియోలో నేను ఎలా చూపిస్తున్నానో అలా వేసేయండి. ఇలా ఒక్కొక్క పీస్ వేసేయాలి మనం. ఒకటండి, లోపల భాగం అనేది సరిగా ఉడకదు. వేసిన తర్వాత కూడా మళ్ళీ మనం బయట తీయాల్సి ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఆయిల్ అనేది చాలా వేడి పెట్టొద్దు, అంటే ఎక్కువ లైట్ గోరువెచ్చగానే ఉండాలి. అది కాగుతున్నప్పుడు కూడా గోరువెచ్చగానే ఉండాలి. అప్పుడే పర్ఫెక్ట్గా డ్రమ్ స్టిక్స్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది. మనకు ఆయిల్ నుండి పైకి వస్తాయి. ఇలా గంట నుంచి పైకి అంటే మాత్రం కడకడకనే సౌండ్ వస్తుంది. ఈ విధంగా వీడియోలో ఎలా చూపిస్తున్నానో అదే విధంగా మీరు కలర్ వద్దు అనుకుంటే మాత్రం స్కిప్ చేయొచ్చు. ఆ తర్వాత మాత్రం చెయ్యి పెట్టి, చెయ్యి కానీ ఏదైనా ఉంటే మాత్రం ఇలా ఇలా ప్రెస్ చేయాల్సి ఉంటుంది. వేసేటప్పుడే సాల్ట్, ఉప్పు, కారం తక్కువ వేసుకోవాలి. అందుకే అర అర టేబుల్స్ మాత్రం చూపిస్తాను. ఎందుకంటే సాల్ట్, ఉప్పు, కారం అనేది మనం పైనుంచి వేసుకోవచ్చండి. ఉప్పు కారం అనేది పైనుంచి మనం వేసుకోవచ్చు కాబట్టి తక్కువ తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మనం దంచిన తర్వాత మరి ఒక్క నిమిషం నుంచి ఒక 40 సెకండ్ల నుంచి ఒక్క నిమిషం లోపు తీసేయాలండి. తీసేస్తే మీకు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. లోపల భాగం కూడా మీకు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఈ విధంగా అండి డ్రమ్ స్టిక్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇంతేనండి, సింపుల్. మీకు ఏం కావాలనుకున్నారో నెక్స్ట్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, వీడియోకి షేర్ చేయండి.